అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీభవ వెంకట శైలపతే అంటూ ఎలక్సాలో వెంకటేశ స్తోత్రం వింటూ పూజ ముగించిన లక్ష్మిగారు భావన అంటూ పిలుస్తుంది. బెడ్పై బోర్లా పడుకున్న కూతుర్ని చూసి గదిలో ధూపం వేస్తూ బారెడు పొద్దెక్కినా లేవలేదు అంటూ మనసులో అనుకుంటూ అలెక్సాని మరింత సౌండ్ పెంచమని చెప్పి వెళ్ళిపోతుంది. భావన ఆ సౌండ్కి చెవులు ఒత్తుతూ, అమ్మా పొద్దుటే ఏంటి తల్లి మాకి సుప్రభాత సేవలు, పాపం ఆయన లేపింది కాక మమ్మల్ని నిద్రపోనివ్వకుండా చేస్తున్నావే అని అలెక్సా నోరు మూయించి మళ్ళీ ముసుగు వేసుకుని కునుకు వేయాలి అనుకుంటుంది. కాఫీ తాగుతూ వచ్చిన శ్రీనివాసరావు కాలేజీకి వెళ్ళాలి కదా తల్లి అంటూ బుజ్జగింపుగా మాట్లాడతారు. భావన ఓ గాడ్ మర్చిపోయాను నాన్న అంటుంది. ఒక ఉదుటున పైకి లెగుస్తుంది. లక్ష్మి ఇప్పుడు గుర్తొచ్చిందా దాని గురించి అంటూ దీర్ఘం తీస్తుంది. శ్రీనివాసరావు నిన్న జర్నీ చేశాము, ఇల్లు సర్దుకున్నాం కదా, అలసిపోవడం వల్ల మర్చిపోయి ఉంటుందిలే అని కవర్ చేస్తారు. భావన వాళ్ళ నాన్న కవర్ చేసినందుకు చిన్నగా కళ్ళు ఆర్పి thanks అని చిరునవ్వు నవ్వుతూ రెడీ అవ్వడానికి వెళ్తుంది. కొంత సమయానికి టిఫిన్ చేస్తుండగా యూనివర్సిటీలో తన అడ్మిషన్ గురించి ప్రిన్సిపాల్తో మాట్లాడాను అని చెప్తారు. భావన ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సడన్గా వాళ్ళ నాన్నకు ట్రాన్స్ఫర్ అవడం వలన ఊరు మారవలసి వచ్చింది. భావన ఫ్రెండ్స్తో కలిసి హాస్టల్లో ఉంటానన్నా తనకి దూరంగా వదిలి రావడం ఇష్టం లేక స్టార్టింగ్లోనే తీసుకువచ్చారు. భావన, నా ఫ్రెండ్ కూడా అక్కడే చదువుతుంది నాన్న, అందుకే నాకు తోడుగా ఉంటుందని అక్కడే జాయిన్ అయ్యాను, పైగా మంచి యూనివర్సిటీ కదా అంటుంది తింటూ. శ్రీనివాసరావు గారు అంటారు. లక్ష్మి ప్లేట్లో దోశ తీసుకువచ్చి శ్రీనివాసరావు గారికి ఏదో విషయం చెప్పమన్నట్టు సైగ చేస్తుంది. శ్రీనివాసరావు ఇప్పుడు సమయం కాదు అన్నట్టు ఆమెకు నచ్చ చెప్తారు. మీ ఇష్టం అన్నట్టు వెళ్ళిపోతారు లక్ష్మి గారు. భావన్ని శ్రీనివాసరావు గారు తన క్యాంపస్ దగ్గర విడిచిపెట్టి జాగ్రత్తలు చెప్పి వెళ్తారు. భావన తన చిన్ననాటి ఫ్రెండ్ని చాలా రోజుల తర్వాత చూసిన సంతోషంతో హక్ చేసుకుని అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తారు. క్లాస్ సందడిగాను అల్లరితో గోలగోలగా ఉంది. ఇద్దరూ తమకు నచ్చిన సీట్లో కూర్చుని మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టారు. బెల్ రింగ్ వినబడింది. అంతే, క్లాస్ మొత్తం చాలా సైలెంట్ అయింది. తను మాట్లాడిన చిన్న మాటే పెద్దగా వినిపించి అందరూ తన వైపు చూస్తున్నారని ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నా స్మైల్ ఇచ్చి చేత్తో మొహం దాచుకుంటుంది. కొత్తగా అన్నట్టు ఆమెనే చూస్తున్నారు కొందరు అబ్బాయిలు. స్నేహ అబ్బాయి ఏమి కాదులే అంటుంది. అందరూ స్టిఫ్గా కూర్చుంటారు సడన్గా. భావన ఆశ్చర్యంగా, సినిమా హాల్లో ఇంత గోలగా ఉంది, ఏమైందే అందరూ ఇలా అయ్యారు అంటూ పక్కకి చూస్తుంది. ఫ్రెండ్ స్నేహ కనపడలా. స్నేహ స్నేహ అంటూ వెనక్కి ముందుకి చిన్నగా పిలుస్తూ చూస్తుంది. ఎక్కడి నుండో ష్ అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ పాములా బుస్సు బుస్సు అన్నట్టు ఉండి భావన ఉలిక్కిపడి కాళ్ళు పైకి ఎత్తుతుంది. భావన పిచ్చి చూపులు చూస్తూ ఉంది. భావన కాలు నలిపినట్టు నొప్పి పుట్టి ఆ ఆ అరుస్తుంటే స్నేహ నేను అంటూ తల బెంచ్ కింద నుంచి బయటకు పెట్టి మాట్లాడుతుంటే భావన భయపడి ఏంటే ఇలా దడ పుట్టిస్తున్నావు అని తనకి తాను వెన్ను నిమురుకుని నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావే అంటుంది. తర్వాత చెప్తానే అంటుంది తను. అప్పటికే లెక్చరర్ లోపలికి రావడం జరిగింది. క్లాస్లో అందరి కళ్ళు ఆయన్ని అనుసరిస్తున్నాయి. భావన సరే అని క్లాస్కి కొత్తని ఇంట్రడ్యూస్ చేసుకోవాలని పైకి లెగుస్తుంది. లెక్చరర్ తల ఎత్తి చూడకుండానే సిడౌన్ అంటాడు గట్టిగా బుక్ చూస్తూ. క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉండడం ఆయన గట్టిగా అరవడంతో బెదిరింది తను. క్లాస్ మొదలెడతాడు. కొంత సమయానికి క్లాస్ పరికించి ఎవరు కొత్త అని భావనతో మాట్లాడతాడు. అని నోరు విప్పేలోపు చెప్పాలని తెలియదా అంటూ ఇంట్రడ్యూస్ చేసుకో అంటాడు. భావన అతని కంగారుకు భయపడుతుంది. తను తాను పరిచయం చేసుకుని కూర్చుంటుంది. పక్కన స్పేస్ చూసి స్నేహ రాలేదా అని అడుగుతారు. తనకి ఏం చెప్పాలో తెలియక పైకి కిందకి చూస్తుంది. స్నేహ భావన ఎక్కడ చెప్పేస్తుందని టెన్స్ అవుతుంది. It's okay కూర్చోమని తను క్లాస్ ముగించి రికార్డ్స్ కలెక్ట్ చేసి సెండ్ చేయమని చెప్తారు. బెల్ రింగ్ అవ్వడంతో వెళ్తారు. స్నేహ లెక్చరర్ వెళ్ళారు అనుకుని పైకి లెగుస్తుంది. గాలి కోసం విసురుకుంటూ సైలెన్సర్ వల్ల ఊపిరాడక చచ్చాను అంటుంది. భావన ఏసీ పెట్టిస్తాను అక్కడే ఉండవే అంటుంది వెటకారంగా. స్నేహ దర్జాగా లేచి బెంచ్ మీద కూర్చుంటుంది. భావన ఎందుకు దాక్కున్నావు అంటుంది. స్నేహ అది రికార్డ్ రాయలేదు అందుకే హిహిహి అని నవ్వుతుంది. భావన ఓసినీ అంకమ్మ దానికేనా అంటుంది. స్నేహ అమ్మో ఫిజిక్స్ మామూలుడు కాదు, సైలెన్సర్ ముట్టుకుంటే మసే, లుక్స్తోనే ఫైర్ చేస్తాడు, అంతటి సమర్థుడు అంటుంది నాన్ స్టాప్గా. అందరూ సీనియర్స్, ఈ సారు ఒక్కరే బ్యాచిలర్, లెక్చరర్లా ఉండరు, స్టూడెంట్ అనుకుంటారు అంటుంది పొగుడుతూ. భావన చూడటానికి స్మూత్గా కనిపిస్తున్నాడు గాని అనేలోపే స్నేహ వెనుక నిలుచుని ఉంటాడు. స్నేహ అతని గురించి ఇంకా మాట్లాడుతుంటే భావన కళ్ళతోనే సైగ చేస్తుంది. స్నేహకి అర్థం కాదు, ఇంకా వాగుతూనే ఉంటుంది. సార్ ముందుకొచ్చి నుంచుంటారు. స్నేహ కళ్ళు బయలు కమ్మి బెంచ్ మీద పడుతుంది. సార్ నీ గురించి నాకు తెలియదా, స్టాఫ్ రూమ్కి రమ్మని చెప్పి వెళ్తారు. స్నేహ తల మీద చేతులు పెట్టుకుని చచ్చాన్రా బాబు అంటుంది. ఈరోజు స్నేహ చాప్టర్ క్లోజ్ అంటూ తోటి స్నేహితులు కామెంట్ చేస్తారు. లంచ్ అవర్లో బయటికి వస్తారు. స్నేహ సార్ని కలిసి వస్తుంది. భావన ఏమైందో అని బయట నుంచుని వెయిట్ చేస్తూ ఉంటుంది. బయటకు వచ్చిన స్నేహం చూసి ఏం చెప్పారు అని అడుగుతుంది. ఏముంది మ్యామ్, డాడ్ సిగ్నేచర్ కూడా తీసుకురమ్మన్నారు అని డల్గా చెప్తుంది స్నేహ. భావన అంతే కదా అంటుంది. స్నేహ క్లాస్ అటెండ్ అయితే కదా రికార్డు రాసేది, రికార్డు ఉంటే కదా వాళ్ళ చేత సైన్ పెట్టించుకోగలిగేది అంటుంది నీరసంగా.
భావన హో అంతుందా అంటూ నవ్వుతూ తన సిచ్యువేషన్ ఊహించుకుంటుంది. స్నేహ నవ్వవే నవ్వు, నా బాధ నీకు సంతోషాన్ని ఇస్తే అంతకన్నా నాకేమీ వద్దు అంటూ భారీ డైలాగ్స్కి భావన ఫ్రీజ్ అవుతుంది. ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అనగానే స్నేహ మళ్ళీ సార్ వచ్చారనుకుని చూస్తుంది. భావన తల డెప్ప మీద ఒక షాట్ ఇచ్చి నీ యాక్టింగ్ స్కిల్స్ ఎక్కువయ్యాయి పద అంటుంది. ఇంటికి వెళ్ళిన భావన చాలా హ్యాపీగా సరదాగా వాళ్ళ నాన్నగారితో చెప్తూ తింటూ ఉంటుంది. ఆయన వింటున్నాడు కానీ ఆయన ఆలోచన వేరుగా ఉంది. తనతో మాట్లాడేందుకు వేచి ఉన్నాడు. భావన ఏమైంది నాన్న, నేను చెప్తున్నాను, మీరు ఎక్కడో ఆలోచిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి మీ మధ్య సైగలు ఎక్కువయ్యాయి, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అంటుంది. శ్రీనివాసరావు అదేమీ లేదుమా అంటాడు. లక్ష్మి చెప్పాలని చూస్తుంది. ఆయన అడ్డుకుంటారు. తను వెళ్ళిపోతుంది అనుమానంగా చూస్తూ. లక్ష్మి సీరియస్ అవుతూ ఎందుకు చెప్పనివ్వలేదు అంటుంది. శ్రీనివాసరావు తను లైఫ్ని ఎంజాయ్ చేసేది ఈ టైంలోనే, అప్పుడే పెళ్ళి అంటే ఎలా ఉంటుందో, తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని ఆలోచిస్తున్నా అంటాడు. లక్ష్మి అమ్మాయికి ఇంతకన్నా మంచి సంబంధము తేలేము, తెలిసిన వారు, అమ్మాయి లైఫ్ బాగుంటుంది అని నా ఆరాటం అంటుంది. శ్రీనివాసరావు నాకు తెలుసు, కొంత సమయం చూసి మాట్లాడదాం అంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆదివారం నాడు టిఫిన్ చేశాక కొంత సమయానికి ఇద్దరూ భావనను కూర్చోపెట్టి ఇలా చెప్తున్నారు. శ్రీనివాసరావు నీకు పెళ్లి సంబంధం వచ్చింది, మంచి కుటుంబం. భావన ఏదో మాట్లాడాలని ప్రయత్నించేలోపే శ్రీనివాసరావు గారు నీ మిగతా చదువు వారే చదివించుకుంటాము అన్నారు. ఎందుకు అంటే వారి కుటుంబంలో అందరూ చదువుకున్నవారే. నీకు గుర్తుందా అపర్ణ ఆంటీ, ప్రకాష్ అంకుల్ వాళ్ళ అబ్బాయి, మనం క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. వాళ్లే పదే పదే అడుగుతున్నారు నిన్ను చేసుకోవాలి అని అంటాడు. వాళ్ళకి నీ చదువుకి ఎటువంటి అభ్యంతరం లేదుమా అంటాడు. పైగా మనకి కావాల్సిన వారు అని నెమ్మదిగా మాట్లాడతారు. లక్ష్మికి కంగారుగా ఉంది. చేతులు నలిపేసుకుంటూ భావనను పదే పదే చూస్తుంది ఏం చెప్తుందో అని. భావన అప్పటి వరకు సైలెంట్గా ఉన్నా తను గట్టిగా ఊపిరి పీల్చుకుని పైకి లెగిసి తనకి ఇప్పుడే పెళ్లి గురించిన ఆలోచన లేదని చెప్పి లేట్ అవుతుందని చెప్పి వారి అనుమతితో వెళ్ళిపోతుంది. వారు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. ఇరువురు ఒకరి ముఖం ఒకరు చూసుకుని కొంత సమయానికి ఫోన్ చేసి పెళ్లివారితో మాట్లాడతారు. భావన తన చిన్ననాటి ఫొటోస్ వెతుకుతుంది. రాత్రి అమ్మవాళ్ళు నిద్రపోయాక వెతకగా వెతకగా రెండు మూడు ఫోటోలు దొరికాయి. చిన్నపిల్లాడిని చూసి పర్లేదు మంచి రంగు, హైటు వెయిటు ఉండే ఉంటాడు అంటుంది ఊహించుకుంటూ. అమ్మో ఏంటి నేను అక్కడ వద్దు అని ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాను అని బుగ్గలు తడుముకుంటూ అస్సలు వద్దు, ఫోకస్ ఆన్ స్టడీస్ అంటుంది. రోజులు గడుస్తున్నాయి. భావనకి తన సీనియర్ అయిన రవి ప్రపోజ్ చేస్తాడు. తనకి ఇంట్రెస్ట్ లేదని చెప్తుంది. అతను వెంట పడటం మాత్రం ఆపడు. అది సీనియర్ గర్ల్స్కి నచ్చదు. స్నేహ అతన్ని సపోర్ట్ చేస్తూ తన కాలేజ్ ఛాంపియన్, అతనే చాలామందిని రిజెక్ట్ చేశాడు, నువ్వు తన్ని హౌ అంటుంది అతన్ని పొగుడుతూ. భావన హలో ఆప్తావా, ఇంట్లో ఆల్రెడీ పెళ్లి ప్రపోజ్ ఉంది నాకు అనుకుని షాక్ తెలుసా, నేను ఇలాంటి వాటికి ప్రిపేర్ అవ్వలేదే, అమ్మ వాళ్ళని కూడా బాధ పెట్టాను టైం కావాలి అని, ఇప్పుడు ఇలాంటి మ్యాటర్స్ ఇంట్లో తెలిస్తే ఇంకా నా పని అంతే అంటుంది. స్నేహ నిజమా అంటుంది ఆశ్చర్యంగా. అయినా ఏదొక దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, లేకుంటే లైఫ్లో ఎంజాయ్మెంట్ ఏముంటుంది అంటుంది.
భావన అమ్మ తల్లి, థ్రిల్లింగ్ వద్దు, ఎంజాయ్మెంటు వద్దు, బతుకు బండి సాఫీగా సాగి నా కాళ్ల మీద నేను నిలబడితే చాలు అంటుంది గర్వంగా. స్నేహ అయితే ఇవి నీ కాళ్ళు కాదా, అద్దెకు తెచ్చుకున్నావా అంటుంది. భావన నిన్ను అంటూ కొడుతుంది. అలా కొట్టుకుంటూ సరదాగా టీజ్ చేసుకుంటూ ఉంటారు. స్నేహకి ఫిజిక్స్ సార్పై ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. ఆయనేమో బుక్ తప్పించి లుక్స్ని పట్టించుకోడు అని ఫీల్ అవుతుంది. భావనకి మాత్రం అతని సబ్జెక్ట్ చెప్పే విధానం, వ్యవహార పద్ధతి బాగా నచ్చింది. తను అంత ధైర్యవంతురాలు కాదు, కానీ తన నిర్ణయాన్ని మాత్రం ఎవరికోసం మార్చుకోదు. స్నేహ టూ సెమిస్టర్స్ కష్టంగా పూర్తి చేస్తే భావన ఎయిటీ పర్సెంట్తో మంచి మార్కులే తెచ్చుకుంది. మధ్యలో ఇద్దరు పాత స్నేహితులు సమయం గడుపుతూ హాలిడేస్ పూర్తయ్యాక క్లాస్కి అటెండ్ అవుతారు. అలా సంవత్సరం గడిచింది. భావన స్నేహ మిగతా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ చూసుకోక అటుగా గోడ పక్క నుండి వస్తున్న సార్ని ఢీ కొడుతుంది. ఆయన చూడగానే కంగారుగా అనిపించింది. కింద పడిన బుక్స్ కోసం వంగుతూ సారీ సార్ అంటుంది. సార్ తన కంగారు చూసి it's okay అని నెమ్మదిగా వెళ్ళిపోతారు. ఆ ఇన్సిడెంట్ని దూరం నుండి చూస్తున్న సీనియర్స్లో అమ్మాయి కళ్ళు ఎర్రగా మారాయి. గురుడు సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఏంటే ఇది కలా నిజమా, నీకన్నా నీ జూనియర్ లైన్లో పెట్టేట్టు ఉంది కదే అంటుంది రెచ్చగొడుతున్నట్టు. ఆ మాటలకి అమ్మాయి చేతిలో బుక్స్ నలిపేస్తూ ఇప్పుడు చూడు అంటూ అటువైపు స్టెప్స్ నుండి వేగంగా దిగి ఆ సార్కి ఎదురుగా వచ్చి ఢీకొడుతుంది. ఆయన ఫేస్లో ముఖ కవలికలు కోపంగా మారాయి. సారీ సార్ అంటుంది తెలియని దానిలా. కింద పడిన బుక్స్ తీసి ఇస్తుంటే అవి లాక్కుని తెలియక జరిగితే యాక్సిడెంట్, మరి తెలిసి చేస్తే ఏమంటారో నీకే తెలియాలని ముందుకు వెళ్తారు సార్. ఎందుకు వస్తారో అంతంత డొనేషన్స్ కట్టి టైంపాస్ చేస్తారు అని గొనుకుతూ వెళ్తారు. అమ్మాయి చాలా ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతుంది. దగ్గరగా వచ్చిన ఫ్రెండ్స్తో తను మన జూనియర్ కదా, ఓకే పదా అంటుంది. చివరాఖరు మాటలు వినపడకున్నా దూరం నుండి స్నేహ, భావన వాళ్ళ స్నేహితులు చూస్తారు. స్నేహకి కోపం వస్తుంది. సార్ ప్రిన్సిపల్తో సస్పెండ్ చేయించినా బుద్ధి రాలేదు అంటుంది ఉక్రోషంగా. భావన అమ్మాయి అలా అంటే నీకేంటే అంటుంది. స్నేహకి మనసులో అతనంటే ఇష్టం ఉన్నా తన ఫీలింగ్స్ని కనపడనివ్వకుండా అది అంతే, ఆయనకు ఫీలింగ్ లేనప్పుడు వెంటపడి విసిగించాలా, దీనికి ఎంత చేసినా బుద్ధి ఉండదు, సార్కి ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు వదిలేయాలిగా అంటుంది. భావన ఏమో ఇంకాస్త ఎఫర్ట్ పెడితే సెట్ అవుతాడేమో కదా అంటుంది. స్నేహ నీ బొందే నీ బొంద, ఇరిటేట్ చేయకు, అట్టాంటి ఇట్టాంటి వాళ్ళకి పడడు, ఎవత చేసుకుంటుందో కానీ బీభత్సమే అని సిగ్గుపడుతుంది. భావన అండ్ ఫ్రెండ్స్ అబ్బో అంటారు. స్నేహ నీకు అలా ఫీలింగ్స్ ఎవరి మీద కలగలేదా అంటుంది. భావన బాగుంటే ఫీలింగ్స్ కాదే వచ్చేది, అట్రాక్షన్, మనసుకు నచ్చాలి అంటుంది. స్నేహ హ్మ్ అంటుంది. ఫ్రెండ్స్ ఎవరే మనసుకు నచ్చినవాడు అని ఏడ్పిస్తుంటే భావన నచ్చాలి అన్నాను కానీ నచ్చాడు అన్నానా, వామ్మో పదండి పదండి అని క్లాస్లోకి నెడుతుంది. డిన్నర్ చేసిన భావన వర్క్ ఉందని వెళ్తుంది. లక్ష్మిగారు భావన పెళ్లి వద్దు అన్న దగ్గర నుండి ముభావంగానే ఉంటుంది.
కిచెన్ క్లీన్ చేసి తన రూమ్కి వెళ్తారు. శ్రీనివాసరావు లక్ష్మి ఇద్దరూ అపర్ణ గారి అబ్బాయికి సంబంధం కుదిరిందని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి వచ్చిన భావన ఆ మాటలు వింటుంది. లక్ష్మి గారు భావనకి ఆ సంబంధం కుదిరి ఉంటే బాగుండేది. అపర్ణ తనని అమ్మలాగా చూసుకునేది, అత్తలా కాకుండా. అమ్మాయి అత్తవారింట్లో ఉంటున్నది అనే భావమే ఉండేది కాదు. తన ఫ్యూచర్ చాలా బాగుండేది. చేతులారా మంచి సంబంధాన్ని మనమే దూరం చేసుకున్నాము అని భారమైన మనసుతో మాట్లాడుతుంది. అమ్మాయికి కాస్త నచ్చచెప్పి మాట్లాడినట్లయితే ఒప్పుకునేదేమో, తన జీవితం చాలా బాగుండేది. బయట పరిస్థితులు చూస్తే గాబరా పుడుతుంది. ఎలాంటి వాడు తన జీవితంలో వస్తాడో ఏంటో అని ఆవిడ మనస్తాపం చెందుతుంది. శ్రీనివాసరావు, ఊరుకో లక్ష్మి, తను కాదు కూడదు అంటుంటే బలవంతంగా చేయలేం కదా. తన మనసు నొప్పించిన వాళ్ళం కాకూడదు కదా. తన జీవితాన్ని మలుపు తిప్పే ముఖ్యమైన విషయాన్ని తన అనుమతి లేకుండా చేయలేము. జీవించేది తను, నూరేళ్లు బతకాలి అనుకునేది తను. అలాంటప్పుడు తన మాటను తీసేసి మన ఇష్టప్రకారం చేసి రేపటి రోజున వాళ్ళిద్దరూ సఖ్యంగా లేకుంటే మనం ఊహించగలమా, భరించగలమా? ఏదైనా మన మంచికే అని సర్దుకోవడం తప్పితే మనం చేసేది ఏమీ లేదు. అంతా పైవాడిని నమ్ముకోవడమే అంటూ ఆమెను ఓదారుస్తారు. రూమ్ బయట మాటలు వింటున్న భావన తన పెళ్లి గురించి వినగానే ఒక్కసారిగా మొహం ముడుచుకుపోతుంది. మనసులో ఏదో తెలియని చిన్న పెయిన్, అంతకు మించి ఆమె తల్లిదండ్రుల మనస్తాపానికి కారణంగా మారిందని ఆమె ఆలోచనలో పడింది. అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు యథావిధిగా క్లాస్కి వెళ్తుంది. కానీ ధ్యాస ఉండదు. స్నేహితులు చుట్టూ ఉన్న ఏదో కోల్పోయిన ఫీలింగ్లో ఉంది తను. స్నేహ ఏమైందో అని పదే పదే అంటుంటే తనపై విసుక్కుని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చాక తను చేసింది తప్పు అని రియలైజ్ అయ్యి ఫోన్ చేసి సారీ చెప్పి తనతో మాట్లాడి పెట్టేస్తుంది. భావన తనకి తాను సర్దిపుచ్చుకుని మళ్ళీ అమ్మా నాన్న ఎటువంటి ఇబ్బంది, ఇలా బాధ పెట్టే పని ఎప్పుడూ చేయనని భారంగా ఊపిరి వదిలి ఆలోచనలతో నిద్ర పట్టక ఎప్పటికో నిద్రపోతుంది. అలా రెండు రోజులు గడిచాయి. ఆ రోజు సండే సాయంత్రం నాలుగింటికి అపర్ణ గారు ఫోన్ చేస్తారు. భావన ఎత్తుతుంది. అపర్ణ గారు చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడతారు. అప్పుడే వంటగదిలో నుండి హ్యాండ్స్ వాష్ చేసుకుని వస్తుంది లక్ష్మి. భావన ఎవరు అని అడుగుతుంది. భావన ఫోన్ హోల్డ్లో పెట్టి అపర్ణ గారు అని చెప్తుంది. లక్ష్మి గారు రిసీవ్ చేసుకుని, ఆ చెప్పండి వదిన, బాగున్నారా అని కుశల ప్రశ్నలు అడిగి అపర్ణ గారు చెప్పే మాటలు లక్ష్మి గారు వింటూ ఉంటారు. మాటల్లో మాటగా పెళ్ళి అనే విషయం వస్తుంది. లక్ష్మి టీవీ చూస్తున్న భావన వైపు చూస్తుంది. పెళ్లి మాట వినగానే గుండెల్లో జల్లుమంటుంది. భావనకి వాళ్ళ మాటలు విని విన్నట్టు ఓ పక్క వింటూ ఉంటుంది సౌండ్ మ్యూట్లో పెట్టి. అదే సమయానికి స్నేహితులను కలిసి శ్రీనివాసరావు గారు ఇంట్లో వస్తుంటారు. కామ్గా ఆ పక్కన భావన వింటున్నట్టు ఉండటం, ఫోన్లో లక్ష్మి గారు మాట్లాడటం చూసి శ్రీనివాసరావు గారు భావన్ని ఎవరు అని సైగ చేసి అడుగుతారు. భావన తెలిసి కూడా ఏమో అన్నట్టు ఫేస్ అమాయకంగా పెడుతుంది. రిమోట్ ఆయన చేతిలో పెట్టి కిచెన్లోకి వెళ్ళి మంచినీరు తెచ్చి ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. లక్ష్మి అపర్ణతో మాట్లాడి ఫోన్ పెట్టేశాక తన ఆతృతను ఆపుకోలేక శ్రీనివాస్ గారి పక్కన కూర్చుని పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిందని అబ్బాయి తనకు నచ్చలేదని, చూసిన అమ్మాయిని రిజెక్ట్ చేశాడని, ఈ సంబంధం కూడా క్యాన్సిల్ అయ్యిందని అపర్ణ బాధపడుతున్నారని చెప్తుంది. శ్రీనివాసరావు గారు అబ్బాయి ఎందుకు రిజెక్ట్ చేశాడు? అమ్మాయి బాగానే ఉంది కదా, మంచి చదువు, ఇల్లు, ఎందుకు నచ్చలేదు తనకి అని అడుగుతారు. లక్ష్మి గారు ఏమో తనకు అమ్మాయిలో ఏం నచ్చలేదో, అతనికి నచ్చకపోవడము మనకు ఎంతో కొంత అదృష్టం ఉన్నట్టు మన అమ్మాయికి నాకు అనిపిస్తుంది. అమ్మాయితో మళ్ళీ ఒకసారి మాట్లాడదాం అని శ్రీనివాసరావు గారి చెవిలో పోరు పెడుతుంది. శ్రీనివాసరావు గారికి భావనని నొప్పించడం అంతగా ఇష్టం లేదు. మంచి కుటుంబం, మంచి అబ్బాయి, అంత మాత్రాన కన్న కూతురు మనసుని పదే పదే గాయపరచాలని ఆయన భావించడం లేదు. లక్ష్మిగారు మీరు అడక్కపోతే నేనే మాట్లాడతాను, ఈసారి ఎలాగైనా నచ్చ చెప్తాను అంటుంది. భావన చదువులో మునిగి ఏమి మాట్లాడుకుంటున్నారు అనేది పట్టించుకోకుండా తన ధ్యాసలో తను ఉంటుంది. సాయంత్రం ముగ్గురు భోజనం చేశాక భావన చల్లగాలికి పైకి వెళ్ళి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది ఫోన్లో. ఇంతలో లక్ష్మిగారు మరోమారు తనతో మాట్లాడాలని పైకి వెళ్తారు. భావన వాళ్ళ అమ్మను చూసి పెళ్లి సంబంధం చెడగొట్టినందుకు బాధపడుతుంది. ఏమో అని తానే ఎదురు వెళ్ళి ఆమె చేతులు పట్టుకుని సారీ అమ్మా, మీ మనసు బాధపడేలా చేశాను, క్షమించండి అని బాధపడుతుంది. మీరు పెళ్లి గురించి మాట్లాడేటప్పటికి భయం వేసింది, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేను ఇంతవరకు దాని గురించి ఆలోచించలేదు, అందుకని ఏ నిర్ణయం తీసుకోలేకపోయాను. ఇక మీదట ఏ విషయంలోనూ మీ మనసు నొప్పించేలా చేయను అని చెప్తుంది. లక్ష్మి, లేదు తల్లి, నిన్ను బాధ పెట్టే పని ఏదైనా చేస్తానా? ఏదైనా నీ మంచి కోసమే, నీ బాగు కోసమే ఆలోచిస్తూ ఉంటాను ప్రతి నిమిషం. చిన్న చిన్న విషయాల్లోనే అంత శ్రద్ధ తీసుకున్న వాళ్ళం రేపటి రోజున నీ జీవితంలో జరగబోయే ముఖ్యమైన వ్యక్తి ఎంపికలో ఆషామాషిగా వ్యవహరిస్తామా? మేము ఏది చేసినా నీ మంచి కోసమే. ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది చాలు. ఇంకా మించిపోలేదు. నీకు అదృష్టం ఉందమ్మా. అందుకే అపర్ణగారి అబ్బాయి చూసిన అమ్మాయి నచ్చలేదని ఆ పెళ్లి సంబంధం కాదనుకున్నారు. నువ్వు ఒక్కసారి అబ్బాయిని చూశావు అంటే నీకు నచ్చుతాడు. చిన్నతనంలో నువ్వు తను చాలా క్లోజ్గా ఆడుకునేవారు, ఎప్పుడూ ఒక జట్టుగా ఉండేవారు. తర్వాత అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అవడం వల్ల మనం మళ్ళీ కలుసుకునే అవకాశం కలగలేదు. ఒక రకంగా వాళ్ళు మనకు బంధువులు. వాళ్ళు జమ్మూలో, మనము ఇక్కడ తమిళనాడులో, తర్వాత వైజాగ్లో. అందులో తను ఎప్పుడూ హాస్టల్లో ఉండి చదువుకునేవాడు. నువ్వు ఇప్పటికైనా హుమ్ అంటే నేను వదిన వాళ్లతో మాట్లాడతాను అంటుంది. లక్ష్మి గారు భావన మళ్ళీ ఏం సాకు చెప్తుందో అని ఊరికే పెళ్లి చూపులు మాత్రమే, జస్ట్ గెట్ టుగెదర్ లాగా. నీకు నచ్చితేనే, నువ్వు అబ్బాయి ఇష్టపడితే మాట్లాడుకుందాం, లేకుంటే నీ ఇష్టం వచ్చినట్టు నీ చదువు, నీకు నేను ఏమీ అడ్డు చెప్పను అని మాట ఇస్తుంది. భావన అటు కాదు అని అనలేక, ఇటు వద్దు అని అనలేక ఇరకాటంగా గందరగోళంగా అనిపిస్తుంది. భావన మనసులో చూపులే కదా, అయినా వాడికి నేను నచ్చాలి, వాడు నాకు నచ్చాలి కదా అనుకుంటూ, సరే అమ్మా, నాకు నచ్చకుంటే మాత్రం నిర్మోహమాటంగా చెప్పేస్తాను, మీరు ఏమి అనకూడదు అని గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. లక్ష్మిగారికి భావన కండిషన్ వినపడలేదు. ఒప్పుకున్నా అనే మాట చెవులకు స్పష్టంగా వినిపించి సంతోషం పట్టలేక సరే సరే అంటూ కిందకి వెళ్ళి శ్రీనివాసరావుకి చెప్పి వెంటనే ఆలస్యం చేయకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేస్తుంది. రెండు రోజుల్లో భావనలో పెళ్లి చూపులకి ఒప్పుకున్న దగ్గర నుంచి ఏదో తెలియని గాబరా కంగారు పట్టుకున్నాయి.
ఎంత ఆలోచించకూడదు అనుకున్నా జరగబోయే దాని గురించి తన ఆలోచన అంతా ఆ సిట్యువేషన్ ఎలా ప్రిపేర్ అవ్వాలో ఏంటో అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. కాలేజీకి వెళ్ళిన ఫ్రెండ్స్తో ఉన్న తన మైండ్లో ఆలోచన మాత్రం పోవడం లేదు. మొదటి పెళ్లి చూపులు కావడంతో మరింత ఎక్కువ టెన్స్ అవుతుంది. తన ఫ్రెండ్స్తో చెప్పాలనుకుంటుంది తన సిచ్యువేషన్, మరీ ముఖ్యంగా స్నేహకు. క్లాస్ అయిపోయిన వెంటనే క్యాంటీన్కి వెళ్తారు. స్నేహ ఒక్కటే ఒంటరిగా ఉండటం చూసి మనసులో మాట చెప్పాలనుకుంటుంది. భావన చెప్పడం ఆరంభించేలోపు తన ఫ్రెండ్ వచ్చి తన క్లాస్మేట్కి పెళ్లి చూపులు అని, వాళ్ళ నాన్న ఇష్టంతో పెళ్లి చేసేస్తున్నారని చెప్తుంది. స్నేహ ఆహా, ఈ రోజుల్లో ఎవడే బాబు ఈ పెళ్లి చూపులకి పాత అమ్మమ్మలా కూర్చోవడం, వాళ్ళు అడ్డమైన ప్రశ్నలు అడగటం, మనం చెప్పడం, తల వంచుకుని గంగిరెద్దులా తలాడించడం వింటుంటేనే సిల్లీగా లేదు అని నవ్వుతుంది. ఆ మాటలు విన్న భావన తనకి చెప్పడం ఇష్టం లేక సైలెంట్గా ఉండిపోతుంది. తనను కూడా అదే విధంగా కామెంట్ చేస్తారేమో అని ఒకంత షైగా ఫీల్ అవుతుంది. కానీ తన ఫ్రెండ్స్తో అలా కూర్చుంటే తప్పేముంది? మన పాత సాంప్రదాయాన్ని, మన ఆచారాన్ని ఎందుకు కాదనుకోవాలి? మన అమ్మానాన్నలు మనల్ని కాదు అని ఇష్టం లేకుండా చేయరు కదా. పెద్దవాళ్ళ ఆచారాన్ని మనం తప్పు పట్టకూడదు. ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఒకరి అభిప్రాయాన్ని మనం మనకు నచ్చలేదని కించపరచకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్నేహ సాయంత్రం ఫోన్ చేసి సారీ చెప్తుంది. భావన పర్లేదులే అంటూ ఇంకేవో వాళ్ళ పాత విషయాలు క్లాస్ గురించి మాట్లాడుకుని భావన తన పెళ్లి చూపుల గురించి చెప్తుంది. స్నేహకి ఆ పెళ్లి చూపుల్లో ఉండాలని ఉంటుంది తనకు సాయంగా. కుదరక సారీ అని చెప్తుంది. భావన కూడా ఇది జస్ట్ చూపులు మాత్రమే, అంత ఇంపార్టెంట్ కాదు, పర్లేదు అంటుంది. స్నేహ ఫోటో పంపు అంటుంది. భావన చూడలేదు, అమ్మ వాళ్ళ కోసమే కదా అని అంటుంది. స్నేహ అయినా రేపు డైరెక్ట్గా చూద్దుగాన్లే, ఒకేసారి మనసు పారేసుకుంటావేమో జాగ్రత్త అంటుంది కొంటిగా. భావన ఏ అంటుంది కొంతసేపు మాట్లాడాక ఫోన్ పెట్టేసి. డెస్క్లో ఉన్న ఫోటో చూద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉంది. గుండెల్లో అలజడిగా అనిపిస్తుంది. అతని చిన్నప్పటి ఫోటో చూసి చిన్నతనంలో నీతో గడిపిన గుర్తు ఉన్నా మళ్ళీ మనం కలిసింది లేదు విభు అంటుంది. అతని నిక్నేమ్. రేపటి గురించి ఊహే ఊపిరాడటం లేదు. ఎలా ఉంటుందో మొదటిసారి చూడబోతున్నా అనుకుంటూ ఆలోచనలతోనే నిద్రలోకి జారుకుంది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.